ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు అబ్రాహము దినములలో వచ్చిన మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిస్తీలు రాజైన అభిమేలకు నొద్దుకు వెళ్ళను అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము ఈ దేశమందు పరవాసివై ఉండుము నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించదను ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నయూ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రాహముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నయూ నీ సంతానమునకు ఇచ్చేదను నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు ఏలయనగా అబ్రాహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను నా కట్టడలను నా నియమములను గైకొనెనని చెప్పాను ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనము నుండి ఇస్సాకు గెరారులో నివసించెను ఆ చోటి మనుషులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పాను ఎందుకనగా రిబ్కా చక్కనిది గనుక ఈ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకుని తన భార్యాని చెప్పుటకు భయపడను అతడు చాలా దినములుండిన తరువాత ఫిలిస్తీల రాజైన అభిమేలెకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్యైన రిబ్కాతో సరసమాడుట కనబడెను అప్పుడు అభిమెలెకు ఇస్సాకును పిలిపించి ఇదిగో ఆమె నీ భార్యయే ఆమె నా సహోదరి అని ఏల చెప్పితివని అడుగగా ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోదునేమో అనుకుంటేనని అతనితో చెప్పాను అందుకు అభిమేలకు నీవు మాకు చేసిన ఈ పని ఏమీ ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయముగా సైనించవచ్చునే అప్పుడు నీవు మా మీదికి పాతుకము తెచ్చిపెట్టువాడువు కదా అనెను అభిమేలకు ఈ మనుషుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిత్యముగా మరణశిక్ష పొందునని తన ప్రజలకందరికీ ఆజ్ఞాపింపగా ఇస్సాకు ఆ దేశమొందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను యహోవా అతన్ని ఆశీర్వదించను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిస్తీయులు అతని ఎందు అసూయపడిరి అతని తండ్రి అయిన అబ్రాహాము దినములలో అతని తండ్రి దాసులు త్రవ్విన బావులన్నిటినీ ఫిలిస్తీయులు మన్ను పోసి పూడ్చివేసిరి ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనము నుండి అభిమిలెకు నీవు మాకంటే బహుబలము గలవాడువు గనుక మా యుద్ధ నుండి వెళ్లి ఇస్సాకుతో చెప్పగా ఇస్సాకు అక్కడి నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారము వేసుకుని అక్కడ నివసించెను అప్పుడు తన తండ్రి అయిన అబ్రాహము దినములలో త్రవ్విన నీళ్ల బావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించెను ఎలయనగా అబ్రాహాము మృతి పొందిన తరువాత ఫిలిస్తీలు వాటిని పూడ్చివేసరి అతడు తన తండ్రి వాటికి పెట్టిన పేర్ల చొప్పున తిరిగి వాటికి పేర్లు పెట్టెను మరియు ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలలు గల నీళ్ల బావి దొరికెను అప్పుడు గెరారు కాపురులు ఇస్సాకు కాపురులతో జగడమాడి ఈ నీరు మాదే అని చెప్పి గనుక వారు తనతో కలహించినందున అతడు ఆ బావికి ఏసెకు అను పేరు పెట్టెను ఏసెకు అనగా జగడమాడు అని అర్థము వారు మరి ఒక బావి త్రవ్వినప్పుడు దాని కొరకును జగడమాడేరు గనుక దానికి సిత్నా అను పేరు పెట్టెను అతడు అక్కడ నుండి వెళ్ళి మరియొక బావి త్రవ్వించను దాని విషయమై వారు జగడమాడలేదు గనుక అతడు ఇప్పుడు ఎహోవా మనకు ఎడమ కలుగజేసి ఉన్నాడు గనుక ఈ దేశమందు అభివృద్ధి పొందుదామనుకుని దానికి రహెబోతు అను పేరు పెట్టను రహెబోతు అనగా ఎడము అని అర్థము అక్కడి నుండి అతడు బేయర్షేబాకు వెళ్ళెను ఆ రాత్రియే యహోవా అతనికి ప్రత్యక్షమై నేను నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడను నేను నీకు తోడయ్యున్నాను గనుక భయపడకుము నా దాసుడైన అబ్రాహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసదనని చెప్పెను అక్కడ అతడొక బలిపీఠము కట్టించి యహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావి త్రవ్యరి అంతటా అభిమేళికను అతని స్నేహితుడైన అహుజతును అతని సేనాధిపతి అయిన ఫీకోలును గెరారు నుండి అతని ఎద్దుకు వచ్చిరి ఇస్సాకు మీరు నా మీద పగపట్టి మీ యొద్ధ నుండి నన్ను పంపివేసిన తరువాత ఎందు నిమిత్తము నా ఎద్దుకు వచ్చియున్నారని వారిని అడుగుగా వారు నిశ్చయముగా నీకు తోడయిండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణం ప్రమాణముండవలననియో మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమయో చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకుందుమనియు అనుకుంటేమి ఇప్పుడు నీవు యహోవా ఆశీర్వాదము పొందినవాడవనిరి అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొనిరి తెల్లవారినప్పుడు వారు లేచి ఒకనితో ఒకడు ప్రమాణము చేసుకునిరి తరువాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని యుద్ధ నుండి సమాధానముగా వెళ్ళిరి ఆదినమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావిని గూర్చి అతనికి తెలియజేసి మాకు నీళ్లు కనబడినవని చెప్పిరి గనుక దానికి షేబా అను పేరు పెట్టెను షేబా అనగా ప్రమాణము అని అర్థము కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు షేబా ఏసావు నలభై సంవత్సరముల వాడైనప్పుడు హిత్తియుడైన బేయరి కుమార్తెయగు యహూదీతును హిత్తియుడైన ఏలోను కుమార్తెయగు బాసిమతను పెండ్లి చేసుకునెను వీరు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన కలుగజేసరి ఇంతటితో ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి